క్రీస్తునందున్న ప్రియ యవన కుమారులు కుమార్తెలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎగ్జామ్స్ వ్రాసారా? వ్రాస్తున్నారా? సిద్ధమవుతున్నారా? మీరు ఏ ఎగ్జామ్స్ రాస్తున్నారో మాకు తెలియపరిస్తే మేము మీ కొరకు ప్రార్థన చేస్తుంటామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. మరి ప్రసంగి గ్రంథం పదకొండో అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషి సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే దేవుడు వీటన్నిటిని బట్టి నిన్ను తీర్పులోకి తెచ్చునని జ్ఞాపకము ఉంచుకొనుము. క్రీస్తునందున యవన బిడ్డ, యవన కుమారుడా, కుమార్తె, మరి దేవుడు ప్రత్యేకంగా నీతోనే ఈరోజు మాట్లాడుతున్నాడు. నీ యవనమందు సంతోషపడుము. అవును ప్రియులరా, మరి అనేక రకాలైనటువంటి పాపేచ్ఛలను బట్టి, అనేక రకాలుగా ప్రలోభపడుటను బట్టి, అనేక మాటలను నమ్మటాన్ని బట్టి, అనేక వ్యక్తుల యొక్క సూచనలను బట్టి, సలహాలను బట్టి, అభిప్రాయాలను బట్టి, మాటలను బట్టి మరి లొంగిపోయి పాపాన్ని చేస్తూ పాపంలోనే సంతోషం ఉంది అని అనుకుంటున్నటువంటి పరిస్థితులలోనే ఉన్నావా? మరి దేవుడు ఏమంటున్నాడు అంటే, యవన కాలమందు నీ హృదయం సంతుష్టిగా ఉండనిమ్ము అని దేవుడు చెప్తున్నాడు. అంత మాత్రమే కాకుండా నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము అని దేవుని మాటలు సెలవిస్తున్నాయి. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకున్నాం. అంటే ఇవన్నీ చేయాలనియా దేవుని ఇష్టమా? లేదు ప్రియులారా, ఇవన్నీ చేయకూడదని, పాపం చేయకూడదని, దేవునికి ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో నన్ను చూడు, నన్ను పరిశీలించని దావీదు దేవునితో ఎప్పుడు కూడా తన యొక్క హృదయాన్ని సరి చేసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది బహుఘోరమైనటువంటి వ్యాధి గలది, దానిని గ్రహింపగలవాడు ఎవరు ప్రియులరా? కాబట్టి నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపు, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకోము. కాబట్టి మనం చేసే ప్రతి అంశం, ప్రతి పా పాపం, ప్రతి ఒక్క చిన్న చిన్న చిక్కులు పెట్టే ప్రతి ఒక్క పాపాన్ని బట్టి దేవుని దగ్గర మనము నిలబడవలసినటువంటి వారంగా ఉంటున్నాం, లెక్క చెప్పవలసినటువంటి వారంగా ఉంటున్నాం. మనం మన కోసము జన్మించలేదు ప్రియులారా, దేవుని యొక్క చిత్తాన్ని చేయడం కొరకు మనము జన్మించాం. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకొని మరి యవన కాలమున నరుడు నా కాడి మోయటం మేలని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియులరా, సాతాను మీ పైన మోపినటువంటి కాడిని తొలగించమని దేవుణ్ణి అడిగినట్లయితే ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ దినమందైనా సమాధాన సంబంధమైన సంగతులను నీవు తెలుసుకుని నీకెంతో మేలు సుమా. కాబట్టి క్రీస్తునందున ప్రియులరా, యవన కుమారుడ కుమార్తె, మరి వాటన్నిటినీ మానుకొని దేవునికి నీ హృదయాన్ని అప్పగించినట్లయితే, నీ హృదయంలోకి యేసయ్యను రమ్మని ఆహ్వానించినట్లయితే, ఆయన నీ హృదయంలోనికి ప్రవేశించి నీ యొక్క పాపములన్నింటినీ కూడా కడిగి శుద్ధీకరించమని నీవు అడిగినట్లయితే నీ పాపాలు క్షమించి సమస్త దుర్నీతి నుండి నిన్ను కడిగి పవిత్రునిగా చేసి, నిర్దోషిగా చేసి, నిష్కల్మషునిగా చేసి, తన యొక్క రాజ్యంలోనికి వారసుడుగా నిన్ను మార్చి రాజులైన యాజక సమూహంగా నిన్ను మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియులరా. కాబట్టి క్షమాపణ కోరుతావా? క్షమాపణ కోరి, ప్రభా నన్ను క్షమించు నాయనా, నన్ను నీ బిడ్డగా మార్చుకున్న హృదయంలోకి రా, మా ఇంట్లోకి రా ప్రభా, మా ఇంటి పరిస్థితిని మార్చు ప్రభా అని నువ్వు కనుక అడిగినట్లయితే దేవుడు నీ ప్రార్థనను ఖచ్చితంగా ఆలకించి నిన్ను ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెట్టాలని ఆయన ఇష్టపడే దేవుడే ఉంటున్నాడు. కాబట్టి ఆ ప్రకారంగా చేయటానికి దేవుడు నీకు తన యొక్క విశేషమైనటువంటి కనికరాన్ని, కృపను చూపించి దైవిక జ్ఞానాన్ని అనుగ్రహించి మంచి స్థానంలో నిన్ను నిలబెట్టాలని ఆయన ఇష్టపడుతుంటుండగా ఆయనకు లోబడతావా? లోబడు బిడ్డ, యేసునామములో లోబడవలసిందిగా మనవి చేస్తూ ముగిస్తున్నాను. దేవుడు తన మాటలు దీవించునుగాక. Amen. Hallelujah. God bless you all abundantly.